రాష్ట్రాల్లో పుష్ప టూకి సంబంధించిన ఫీవర్ నడుస్తుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కోసం చాలా కాలంగా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో విడుదలవుతున్న సినిమా కావడంతో ఇప్పటికే పాన్ ఇండియా లెవెల్లో సంబంధించిన ముంబై కానీ, కర్ణాటక, తమిళనాడు ఇలాంటి చెన్నై లాంటి ప్లేసెస్ లో ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన ఈవెంట్లను ఘనంగా నిర్వహించారు. ఆ మేకర్స్ ఇప్పుడు తాజాగా హైదరాబాద్ లో ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ని ఎంతో ఘనంగా నిర్వహించేందుకు ఆల్రెడీ ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లోని యూసుఫ్ గూడ పోలీస్ గ్రౌండ్ లో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన శ్రేయస్ మీడియా సంస్థ ఈ సినిమాకి సంబంధించిన ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. భారీ ఎత్తున ఈ ఈవెంట్ కి ఆడియన్స్ కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ అటెండ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ మార్గాల్లో ఉండే ట్రాఫిక్ ను కూడా మళ్లించారు పోలీస్ అధికారులు. ఇక ప్రెసెంట్ ఈ సినిమాకి సంబంధించి ఈవెంట్ డిసెంబర్ రెండు జరగడంతో పోలీసు ఉన్నతాధికారులు డిసెంబర్ రెండు ఉదయమే ఆ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన పాస్లను కేవలం ఎనిమిది వేల మందికే అందజేశామంటూ కూడా మిగతా ఎవరు వచ్చినా కూడా వాళ్ళని అనుమతించేది లేదన్నట్టుగా కూడా పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. కాకపోతే ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు కేవలం ఎనిమిది వేల మందికే కాకుండా అఫీషియల్ గా ఎనిమిది వేల మందికి పాసులు అందించక అన్అఫీషియల్ గా పదివేలకు పైగా ఆ పాసులు అందాయన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక జూబ్లీ హిల్స్ లోని గీతా ఆర్ట్స్ ఆఫీస్ కూడా పెద్ద ఎత్తున భారీగా అల్లు అర్జున్ అభిమానులు పాసుల కోసం ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎనిమిది వేల మందికే అనుమతిస్తున్న వేళ పదివేల మందికి పైగా పాసులు అందడంతో మరి ఎక్స్ట్రా ఉన్న ఈ జనాలందరినీ ఏం చేస్తారు, ఎక్కడ మరి అనుమతిస్తారా లేదా అనేది ఇప్పుడు ప్రజెంట్ ఆసక్తికరంగా మారింది.